హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ట్రాఫిక్ సమస్యకు చెక్, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణకు అనుమతులు ఇచ్చింది. అండర్ పాస్ ఫ్లైఓవర్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు శుక్రవారం పరిపాలన అనుమతులు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్ల అభివృద్ధికి ఆమోదం తెలిపింది. సో ప్రజలకి ఉన్నటువంటి బిజినెస్ టైం, ఆఫీస్ టైంలో కానీ, ఉద్యోగ టైంలలో కానీ, స్కూల్ విద్యార్థులకి ఈ విధంగా అక్కడ మెయిన్ ట్రాఫిక్ రద్దీ ఏరియాలు కాబట్టి అక్కడ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉండకుండా మరి అండర్ పాస్లు ఏర్పాటు చేస్తూ, ఫ్లైఓవర్స్ ఏర్పాటు చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడానికి జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. సో అది పనులు త్వరగతిన పూర్తి చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ మేరకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించింది. నాలుగు వందల ఇరవై ఒకటి కోట్లతో తొలి దశలో జూబ్లీ చెక్ పోస్ట్ వద్దనున్న పార్క్ ఎంట్రన్స్ జంక్షన్లో అభివృద్ధి చేయనున్నారు. రెండో దశలో road number forty five junction, Film Nagar junction, Maharaj Agrasen cancer ఆసుపత్రి జంక్షన్ అభివృద్ధి చేయనున్నారు. కాగా హైదరాబాద్ మహానగరానికి కేబీఆర్ పార్క్ నడిబొడ్డున నడిబొడ్డుగా మారింది. నగరంలోని ప్రధాన ప్రాంతాలకు వెళ్లాలంటే ఈ పార్కు నుంచే వెళ్ళాలి. ముఖ్యంగా IT కారిడార్లోని Gachibowli, Madhapur, Hitech City, Kondapur, financial district వంటి ప్రాంతాలను కలిపే ముఖ్యమైన రహదారులు కేబీఆర్ పార్క్ నుంచి ఉన్నాయి. దీంతో పలు ప్రాంతాలకు అనుసంధానంగా ఉన్న కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల రోడ్లన్నీ ఎప్పుడు రద్దీగా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టేందుకు కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాస్తవానికి అక్కడ ఎప్పుడు ట్రాఫిక్ జామే ఉంటుంది. సో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి మన అక్కడ అండర్ పాస్లు నిర్వహిస్తూ నిర్మించి త్వరగా ప్రజలకు తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సో డెవలప్మెంట్లో భాగంగా ప్రతి ఒక్కరు సహకరించాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అక్కడనే కాదు చాలా ప్లేసెస్లో కూడా ఇటువంటి అండర్ పాస్లు కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే రైల్వే గేట్స్ దగ్గర ట్రాఫిక్ జావడం, ప్రధాన కూడళ్ల దగ్గర ఈనాడు సికింద్రాబాద్ అయితేనే ఆ ఏరియాలలో కూడా ఈనాడు అండర్ పాస్లు రావాల్సిందే, ఎంతో ఇబ్బంది పడుతున్నారు ప్రజలు సిగ్నల్స్ దగ్గర. సో ప్రతి దాని మీద రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ముప్పై మంది మావోయిస్టులు హతం. ఛత్తీస్గఢ్ అడవుల్లో మరోసారి భారీ ఎన్కౌంటర్ జరిగింది. బస్తర్ రేంజ్ లోని నారాయణపూర్ దంతేవాడ సరిహద్దు అటవీ ప్రాంతంలో ఇవాళ తుపాకుల మూత కలకలం రేపింది. మావోయిస్టులు పోలీసులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం దంతేవాడ, నారాయణపూర్ జిల్లాల సరిహద్దు అటవీ ప్రాంతం అబూజ్మడ్లో మావోయిస్టులు ఉన్నట్లు పోలీసులకు పక్కా సమాచారం అందింది. ఈ మేరకు ప్రత్యేక ఆపరేషన్ లో భాగంగా కూంబింగ్ నిర్వహిస్తున్న భద్రతా దళాలకు మావోయిస్టు తారాసపడ్డారు. దీంతో ఇవాళ మధ్యాహ్న సమయంలో భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఒకరిపై ఒకరు తూటాల వర్షం కురిపించుకుంటూ ఇరు వర్గాల భీకర భీకరం భీకరంగా పోరాడుతున్నాయి. ఎదురు కాల్పుల్లో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. మృతదేహాలను ఘటనా స్థలంలో గుర్తించినట్లు భద్రతా దళాలు తెలిపాయి. అలాగే మృతుల నుంచి భారీ ఎత్తున ఆటోమేటెడ్ ఆయుధాలు, ఏకే ఫార్టీ సెవెన్ సహా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎన్కౌంటర్ కొనసాగుతున్నందున మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు భద్రతా దళాలు తెలిపాయి. బస్తర్ ప్రాంతంలో ఈ ఏడాది నూట డెబ్బైకి మందికి పైగా మావోయిస్టులను మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. అలాగే సెప్టెంబర్ మూడవ తేదీన ఛత్తీస్గఢ్లోని దంతేవాడలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్, దంతేవాడ జిల్లాలో సరిహద్దుల్లో మావోలు ఉన్నారని అందిన సమాచారం మేరకు పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. ఈ క్రమంలో భద్రతా దళాలపై మావోయిస్టులు కాల్పులకు తెగబడ్డారని చెప్పారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఎదురు కాల్పులకు దిగారు. ఈ భారీ ఎన్కౌంటర్లో తొమ్మిది మంది మావోలు మృతి చెందారని అధికార వర్గాలు తెలిపాయి. ఘటనా స్థలంలో భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. నిజానికి ముప్పై మంది మావోయిస్టులు హతమయ్యారన్న పోలీసు ఉన్నతాధికారులు కూడా మరి మావోయిస్టులకి ఆ లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవండి, మేము కూడా సహకరిస్తామన్నట్టుగా చెప్పినారు. కానీ ఈనాడు మావోయిస్టులు అడవిలలో ఉండి పాలన చేయాలని అనుకుంటున్నారు. సో కానీ వాళ్ళ ప్రాణాలు కూడా పోవడం చాలా బాధాకరం. ఈనాడు ఎంతో మంది ఆ మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసి వారి కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు. ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళకి ఫెసిలిటీస్, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తూ ఉంది. సో మరి వారి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి మావోయిస్టులు చూడాలి. మూసి ప్రక్షాళన చేసి తీరుతాం. అమెరికా తర్వాత ఆ అధిక బహుళ జాతి కంపెనీలు హైదరాబాద్ లోనే ఉన్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. శుక్రవారం హైదరాబాద్ లో అసోచామ్ ఆధ్వర్యంలో అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆ ఎన్ని రన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా మూసీ ప్రక్షాళన చేసి తీరుతామని అన్నారు. హైదరాబాద్ ను ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలనేది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. మూసీ కంటే ప్రమాదకరమైన సబర్మతిని మంచినీటి సరస్సుగా మార్చాలని గుర్తు చేశారు మార్చారని గుర్తు చేశారు. అంతేకాదు, రీజనల్ రింగ్ రోడ్ తో హైదరాబాద్ రూపురేఖలే మారిపోతున్నాయని అన్నారు. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలతో చేపట్టే ఈ ప్రాజెక్టుకు కేంద్ర సహాయం అందిస్తోందని ఆయన పేర్కొన్నారు. మూసీ సుందరీకరణకు ప్రభుత్వం ఇప్పటికే ఆ ప్రణాళిక సిద్ధం చేసిందని, దీనివల్ల రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లా వాసులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. సో ఖచ్చితంగా మూసీలో డెవలప్మెంట్ లో భాగంగా triple R regional ring road లో భాగంగా కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్ర రూపురేఖలే మారబోతున్నాయి అన్నట్టుగా కోమటిరెడ్డి గారు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో త్వరలో అది పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే బాగుంటది. కోమటిరెడ్డి గారు. శ్రీవారి పట్ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన చంద్రబాబు దంపతులు. ఆ తెల తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులకు ఆ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమలలోని బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకున్న అనంతరం వెండి పళ్ళెంలో పట్టు వస్త్రాలు తీసుకుని శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు. సో భక్తులందరూ మరి ఇప్పుడు ఫుల్ సందడి సందడిగా ఉంటుంది, రద్దీ కూడా ఎక్కువ ఉంటుంది భక్తులది. సో వెళ్ళేటటువంటి వృద్ధులు ఎవరైనా ఉంటే ఆలోచించుకొని ఆ దర్శన కార్యక్రమాలకు వెళ్ళాలి. వెళ్ళినాక ఇబ్బంది పడద్దు, ఆ క్షేమంగా ఉండాలి అందరని చెప్పేసి కోరుకున్నాం. సో ఉన్నటువంటి ఆ స్వామివారి ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటాం. ప్రభుత్వాన్ని విమర్శించినంత మాత్రాన జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టొద్దు సుప్రీం. ఆ ప్రభుత్వంపై విమర్శనాత్మక కథనాలు రాసినంత మాత్రాన జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం సరికాదని భారత్ సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. అలా చేస్తే భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగించినట్లే అవుతుందని స్పష్టం చేసింది. తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను కొట్టివేయాలని కోరుతూ ఓ జర్నలిస్ట్ వేసిన పిటిషన్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో ఎటువంటి బలవంతపు చర్యలు తీసుకోకుండా మధ్యంతర రక్షణ కల్పించింది. ప్రభుత్వ పాలనా విభాగంలో కుల సమీ కుల సమీకరణాలకు సంబంధించి ఉత్తరప్రదేశ్ కు చెందిన అభిషేక్ ఉపాధ్యాయ్ ఓ కథనం రాశారు. దీనిపై యూపీ పోలీసులతో పాటు వివిధ ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయి. అభిషేక్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విచారించిన జస్టిస్ హృషికేష్ రాయ్, జస్టిస్ ఎన్విఎస్ భట్టీలతో కూడిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రజాస్వామ్య దేశాల్లో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను గౌరవించాలి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం జర్నలిస్టుల హక్కులను రక్షణ రక్షణ జర్నలిస్టు హక్కులకు రక్షణ ఉంటుంది. ఖచ్చితంగా ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రంలో కాదు ఇతర రాష్ట్రాలలో కూడా కొంచెం ఏమైనా ఆర్టికల్స్ రాసినా కానీ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యూస్ ప్రజెంటేషన్ ఇచ్చినా కానీ జర్నలిస్టుల మీద కేసులు, రిపోర్టర్ల మీద కేసులు పెట్టడము, పత్రికా విలేకరుల మీద కేసులు పెట్టడం ఈ విధంగా జరుగుతుంటాయి. సో ఈనాడు సుప్రీంకోర్టు ఏదైతే న్యాయ న్యాయస్థానంలో మరి న్యాయమైనటువంటి తీర్పును వెలువరించింది, ఈనాడు జర్నలిస్టులకు అందుగా భావస్వేచ్ఛ ప్రకటన ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దాన్ని విఘాతాన్ని కలిగించే విధంగా ఎవరు నిర్ణయాలు తీసుకోవద్దు, కేసులు పెట్టొద్దు అన్నట్టుగా ఇవ్వడం చాలా సంతోషకరం. ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. కానీ కొంతమంది ఆ కొంతమంది వర్క్ చేసేటటువంటి జర్నలిస్టులు వారి కింద బానిసలుగా ఉండడం వల్ల ఇటువంటి జర్నలిస్టులకి పేరు లేకుండా పోతుంది. సో ఇటువంటి జర్నలిస్టుల మీద ఒత్తిడితోని మరి కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి సో ఈనాడు తన వల్ల అందరి జర్నలిస్టులకి ప్రాణం పోసినట్టుగా ఉన్నటువంటి గౌరవ మర్యాదలు కాపాడినట్టుగా ఈనాడు ఆ న్యాయస్థానం తీర్పునివ్వడం చాలా సంతోషకరం. సో జర్నలిస్ట్ సోదరులందరూ నికార్సుగా మీరు పనిచేసి ఉన్నటువంటి సమస్యలను వెలికి చూపుతూ ఉన్నటువంటి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేటటువంటి జర్నలిస్టు, రిపోర్టర్లు, విలేకరు సోదరులందరూ ఖచ్చితంగా మీరు చిత్తశుద్ధితోని పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అవసరమైతే రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేసి రుణమాఫీ చేయిస్తా. దసరా పండుగలోపు మీ మామ ఇంటి ముందు కూర్చొని దళిత బంధు ఎందుకు ఇప్పించ ఎందుకు ఇప్పించలేకపోయినావు హరీష్ రావు గారు? సరే, రుణమాఫీ రేవంత్ రెడ్డి చేయాల్సిందే. మీ మామ ఇంటి ముందు కూర్చొని ఫామ్ హౌస్ లో కూర్చొని దళిత బంధు ఎందుకు ఇప్పించలేకపోయినావు అందరికీ? ఉన్నటువంటి గొర్రెలు అందరికి ఎందుకు ఇప్పించలేకపోయినావు? డబుల్ బెడ్రూమ్లు అందరికి ఎందుకు ఇప్పించలేకపోయినావు? ఉన్నటువంటి దళితుడిని ముఖ్యమంత్రిని ఎందుకు చేపించలేకపోయినావు? ఆ ముచ్చట చెప్పు ఫస్ట్ హరీష్ రావు. ఏ చెప్తున్నావు అన్ని మాటలు చెప్తున్నావు, కానీ గత ప్రభుత్వంలో పరిపాలనలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోయినారు? దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మీ మామ చెప్పిండు కదా, ఎందుకు చేపించలేకపోయినావు మరి? దసరా పండుగలోపు రైతులందరికీ రైతు బంధు ఇవ్వాలని బీఆర్ఎస్ పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. అవసరమైతే దసరా పండుగ తర్వాత ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందు కూడా ధర్నా చేస్తాం. వరంగల్ డిక్లరేషన్ లో <clears throat> మాటిచ్చిన ప్రకారం రుణమాఫీ చేస్తావా చేయవా అని రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేసి మీకు రుణమాఫీ చేయిస్తాను, విడిచిపెట్టే ప్రసక్తి లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని రైతులకు హరీష్ రావు భరోసా ఇచ్చారు. హైదరాబాద్ జిల్లా తొర్రూరు తొర్రూరులో రైతు ధర్నాలో హరీష్ రావు పాల్గొని ప్రసంగించారు. ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందే రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది. ఈనాడు ఇంకా దాన్ని ప్రోలాంగ్ చేస్తానో ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ మేము హరీష్ రావు గారిని కూడా అడుగుతున్నాం, గతంలో మీరు ఇచ్చిన హామీలు కూడా ఎందుకు చేయలేకపోయినారు ఒకసారి మీ మామని అడుగుతున్నారు.
ఏవో కాంగ్రెస్ లీడర్లు పోయి మీరు కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ దగ్గర పోతా అంటుండ్రు కదా రుణమాఫీకి, కాంగ్రెస్ లీడర్లు కూడా పోయి మరి గత ప్రభుత్వంలో పరిపాలన దళిత బంధు ఏమైంది, దళితులకు అందుకు అందరికి ఎందుకు ఇవ్వలేకపోయినారు, దళితుని ముఖ్యమంత్రి ఎందుకు చేయలేకపోయినారు, డబుల్ బెడ్రూమ్లు అందరి అందరికి ఎందుకు ఇవ్వలేకపోయినారు, ఇచ్చిన మాట ఎటువైంది అన్నట్టు ఈనాడు కాంగ్రెస్ లీడర్లు కూడా ముందుకొచ్చి ప్రశ్నిస్తారు. మీ ఇంటి మీద మీ ఇంటి ముంగట కూర్చుంటారు హరీష్ రావు గారు, మీ ఇంటి ముంగట కూర్చుంటారు కాంగ్రెస్ లీడర్లు వచ్చి. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వివాదం, ఆ స్వతంత్ర సిట్ ఏర్పాటుకు సుప్రీం ఆదేశం. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వినియోగించారన్న ఆరోపణల అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice B R Gavai, justice K V విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం విచారించింది. ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీనిలో సిబిఐ నుంచి ఇద్దరు, ఏపీ ప్రభుత్వం తరఫున ఇద్దరు పోలీసు అధికారులు, ఆ F S S A I food safety security of India నుంచి ఒక సీనియర్ అధికారి సభ్యులుగా ఉండాలని సూచించింది. స్వతంత్ర సిట్ దర్యాప్తునకు సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షిస్తారని తెలిపింది. కోట్లాది భక్తుల విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సుప్రీంకోర్టు పేర్కొంది. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టుకు తెలిపారు. మొత్తం అంశాన్ని పరిశీలించాను, ఇది భక్తుల మనోభావాలకు చెందిన విషయం, దర్యాప్తు కొనసాగాలని కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవు, అయితే స్వతంత్ర విచారణ కోరుకుంటున్నారు కాబట్టి సీనియర్ కేంద్ర అధికార పర్యవేక్షణ ఉంటేనే మరింత విశ్వాసం పెరుగుతుందని చెప్పారు. పిటిషనర్లలో ఒకరైన వైకాపా ఎంపీ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తనపై విజిలెన్స్ విచారణ అంశాన్ని దాచిపెట్టారు. విజిలెన్స్ విభాగం నుంచి వచ్చిన నోటీసులు దానిపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి విషయాన్ని సుప్రీంకోర్టుకు ఆయన చెప్పలేదు. రాష్ట్ర ప్రభుత్వం తరఫు న్యాయవాదులు ఈ అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఖచ్చితంగా ఏదైతే ఆ తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి కలకలం రేపిందో ఈనాడు భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఈనాడు సిట్ని ఏర్పాటు చేసినారు. ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే. అది ఏ విధంగా కొనసాగింది, ఎవరి ద్వారా అక్కడికి రావడం జరిగింది కల్తీ నెయ్యి, సో దాంట్లో కుంభకోణం ఏంది, ఎన్ని కోట్ల రూపాయలు డీలింగ్ జరిగింది, సో అది కాంట్రాక్ట్ పట్టుకుంది ఎవరు, ఇదంతా బయటకు వస్తుంది. ఈనాడు వై వైకాపా జగన్ నేతృత్వంలో మరి ఏ మంత్రి ముందుకు వచ్చినారు, ఏ లీడర్లు ఉన్నారు దీంట్లో ఈ వ్యవహారంలో ప్రతి ఒక్కటి బయటకు రానుంది. సో ఈనాటు ఈనాడు ఆ లడ్డు వ్యవహార కలకలం భక్తుల మనోభావాలు దెబ్బతీసింది కాబట్టి మరలా ఆ విధమైనటువంటి చర్యలకు పాల్పడకుండా పటిష్టంగా ఏర్పాటు చేస్తున్నారు లడ్డూలు. సో ఈ విచారణ ఏ విధంగా ముందుకు కొనసాగుతుందో కూడా మనం చూసుకోవాలి. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.